పాలు తక్కువ ఉన్నాయి, తరుణ్ రాని.
అయితే నేను వెళ్తాలే, నువ్వు తాగేసి.
ఎందుకులే,
ఐదైంది, నేను ఇంటికి వెళ్ళి బట్టలు మడత పెట్టేసి ఇంట్లో పాలు ఉన్నాయి పెట్టుకుంటా నేను, మీరు పెట్టుకుందా.
ఇంట్లో పాలయా? ఎందుకో పది రూపాయలు తెప్పిస్తా కదా,
ఇంకెందుకు వాడు దిగి ఎక్కడం నీకు సరిపోవా?
సరిపోతాయి.
మరి ఇంక మీ ఇద్దరు తాగేయండి, నేను పోతా కానీ అయితే సరేనా? నేను ఇంటికి వెళ్ళి బట్టలు అవి మడత పెట్టేసేసి. ఏమి నీరసం వచ్చేసింది అప్పుడే.
అంత పెట్టి కొన్నప్పుడు
ఏం అసలు మళ్ళీ కొనాలంటే టీవీ ఎంత అవుతుంది అసలుకు. ఒక్కరికైతేనా?
పప్పు చేసాను నేను, తీసుకో సాయంత్రం సరేనా? బాగా చేస్తాను.
అన్నం అట్నే ఉంది, అలా అన్నమే తిల్లా.
అర్థం తెలియదా?
తిల్లా అమ్మగాని నేను.
ఇక్కడ ఇది అనుకున్నా నేను, ఇది ఇది నువ్వు క్లారిటీ చెప్పాల.
ఇది కూడా ఇడబోతారు ఐలైనరు. క్లారిటీ పైన కూడా పోతారు అంటే పైన అంటే ఇంక ఏడమే. ఐలైనర్ కళ్ళ కింద పోసుకుంటారు, పైన అంటే ఇంక ఏడొస్తుంది.
ఇప్పుడు ఈ లేయర్ వేయలేదా?
వేయలేదు నేను, జస్ట్ కింద మా ఆహా కింద మాత్రమే వేసా.
వేసినట్టు కనిపిస్తుంది, వేసినట్టు కనిపిస్తుంది. కొంచెం కుంకుమ పెట్టుంటే బాగా కనిపించేది ఇంకప్పుడు, ఎందుకంటే బొట్టు చిన్నగా కనిపిస్తుంది కాబట్టి.
పెడదాం అనుకున్నా కానీ ఇంకా
చిన్నది కుంకుమ పెట్టుంటే సెట్ అయ్యేది. ఫిఫ్టీ రూపీస్ ఉందిగా, పో
ఏం డబ్బులు? ఏం
ఫిఫ్టీ తీసుకో. టెన్ ఉన్నాయా?
లేవు.
ఇది చెప్తాను.
లేవు.
ట్వంటీ ఉంది కదా, తీసుకో. ఏంటి పది రూపాయలు చిన్న పాల ప్యాకెట్ తీసుకో.
సరే.
చివరి నా కొడుకు చింపినావు కదరా నోటు,
నేను
యాభై బొక్క
ఏది బాగా చంపిందా?
బాగానే.
మంచిది. Hi hello everyone, good morning. So ఈ వ్లాగ్ వచ్చేసి home Tour పెట్టిన తర్వాత కంటిన్యూషన్ వ్లాగ్. తరుణ్ సిగ్గుపడి ఫోన్ పడిందంటే మళ్ళీ పగలు కొడితే మీరే వేపిస్తారు ఈసారి. తొందర రాపో. రాత్రి వాళ్ళ తాతకు రాజుబాబాయ్
అవునా, నువ్వు చెప్పినావా?
నేను చెప్పను.
అయితే నేను ఎవరు అడిగిండ్రు?
ఏం నాకు తెలుసు?
నాకేం తెలుసు,
మీరే చెప్పిండ్రు, అమ్మ చెప్పింటదిలే.
మేమా? సరే ఆయన వాళ్ళ తాత అడిగిన తాత అడగంగా ఊ కట్టకపోతేనేమి.
మావ నిజం ఒప్పుకున్నాడు, అబద్ధాలు చెప్పలేదు చూసావా? నిజాన్ని నిర్భయంగా ఒప్పుకుంటాం మేము
అవును నిజమే.
కదా నాన్న.
రాత్రి
ఏం చెప్తున్నావు నువ్వు అందరికి?
నేను చెప్పను.
అదిగో రాజుబాబు రాజు చెప్పినావంటగా,
ఏంటి?
ఏం చెప్పిండు మే?
మొక్క
రేపు తెచ్చి చికెన్ చేసి పెట్టు.
వద్దులే, ఇప్పుడు ఎందుకు కానీ.
ఇప్పుడల్లా పెట్టకులే. ఇట్నే పెట్టేస్తా వీడియో, ఇంక మళ్ళీ వాయిస్ ఓవర్ చేయడం ఎందుకు దానిగా.
మంచి పని చేసావు.
అన్నం కూడా తిల్లా అట్నే తెచ్చావు నా క్యారేజ్ తేడానికేమో.
నువ్వు తినలేదా ఇంట్లో?
నేను కూడా ఇంట్లో తిల్లా, నేను బండి కాడికి పోయి తింటున్నా అన్నము.
అందులే లవర్స్ కదా ఇద్దరు అందులో. మళ్ళీ నువ్వు తిని ఇంట్లో తిని మళ్ళీ ఆ ఒక్క తేడా తింటదిలే.
మేమిద్దరం లవర్స్, నువ్వు మా ఇద్దరి మధ్యలో చిచ్చులు పెట్టేదానివే.
ఏంది అంత మాట అన్నా? ఏం చెప్పినా నేను అసలు?
మరి లేక మరి లేకపోతే నువ్వు ఎట్టన్నా మేమిద్దరం లవర్స్, మళ్ళీ మేమిద్దరం ఒక చోట.
నేను రాయబారిని,
నువ్వు రాయబారి నిజమేనా?
నేను రాయబారిని మీ ఇద్దరికి.
మంచిది,
ఇక్కడ ఎక్కడ అక్కడ ఇక్కడ షిఫ్ట్ చేస్తూ ఉంటా.
చెయ్యి బాగా చేస్తాను. పొద్దున్న నాలుగు ఐదు దోశలు ఏమో తిన్న ఉల్లిపాయ కారం వేసుకుని నీళ్ళు తాగి తాగి కాడికి అయిపోయాను.
ఇంక దోశలు తినితే ఇంక అంతే. ఓఎస్ తీసుకున్నావా?
వేసుకున్నాను అన్నం కూడా అట్లా సాయంత్రం.
బాగుంది. ఫ్రిడ్జ్ మీద ఫ్లేవర్ బాగా వచ్చింది. మనం ఆన్లైన్లో చూసిన దానికంటే ఇది బాగుంది.
బాగా నువ్వు రేటు కూడా అట్నే ఇల్లమే. నేను అనుకు ఫైవ్ స్టార్ తీసుకున్నా నేను, అందుకే ఇంకా దానికే తెస్తే అది తెద్దాం అనుకున్నా స్టెబిలైజర్, ఇంక నేను ఎందుకులే అన్నా.
ఫైవ్ స్టార్ తీసుకున్నాడు ఆ రేటు. అవసరం లేదు, ఏం కాదు అసలు.
అయితే ఒకటి మీద పెడితేనే మరి ఓవర్ కూల్ అయ్యి
స్టార్టింగ్ కొత్తది కాబట్టి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చలికాలం కదా, నీకు ఒకటి మీద ఓవర్ కూలింగ్ అనిపిస్తుంది.
ఓ గడ్డ కట్టేసింది అప్పుడే. మొన్న గడ్డ కడితే మొత్తం కూలింగ్ అని తగ్గించేసిన అసలుకు. ఆ దగ్గర అంతా అన్నం అట్నే ఉంది. ఏంది మరి అక్కడేం చేస్తున్నా?
అసలు పొట్టంతా టేపులు వస్తూ ఉంటాయి, గ్యాస్ ఫామ్ అయినట్టు అసలు పోనే పోదు, అన్ఈజీగా ఉంటుంది.
అది టైం దాటితే తినబుద్ధి కాదు ఒక్కొక్కసారి ముందు.
ఏమి
ఏం చేస్తున్నావు నువ్వు?
ఏం చేయట్లే.
ఏమెందుకు చేయట్లా? ఏమెందుకు చేయట్లేదు నువ్వు చెప్పు. ఫ్రిడ్జ్ మా ఇంట్లో ఫ్రిడ్జ్ నా ఎత్తుంది రామా.
కింద అదే స్టాండ్ వేసావా?
అట్నే నీలాగే రెండు స్టాండ్లు వేసిన, నువ్వు వేసావుగా రెండు.
రెండు వేసావు? ఒకటేగా, అది ఉల్లిపాయల ట్రే.
ఆ ఉల్లిపాయ స్టాండ్ కాక దాని కింద నీలా నార్మల్గా వేసాను.
ఆహా ఓకే, మీ అంత ఎత్తు వచ్చిందా?
నా అంత ఎత్తు వచ్చింది ఫ్రిడ్జ్.
నీదే అంత హైట్ ఉంటుంది.
లోపల ర్యాక్స్ ఎలా వచ్చినాయి అది అంతా చూపించలేదే, అదేదో ఎలకొచ్చిందని చెప్పి ఆపేసిండ్రు.
ఇలానే అసలు ఇంకా
నేను రెండుసార్లు పాము వచ్చిందా ఎలకొచ్చిందా అని చెప్పి ఫస్ట్ ఏమో పాము ఏమో చెప్పి నేను కట్ చేసేసి పక్క వచ్చిందా, మళ్ళీ రెండోసారి ఓపెన్ చేసి అసలు ఏందో చూద్దామని చెప్పి
నందిని నందిని ఊరికే ఊరికే అసలు
ఫ్రిడ్జ్ ఓపెన్.
ఏంటంటే మళ్ళీ అది ఆడ దూరుతాయి ఆడ ఏం కొడుతుంది అన్నీ అసలు ఎక్కడ ఎక్కడే ఉన్నాయి అని ఇంకా అసలు టెన్షన్లో ఆపేసి ఇంకా వీడియో కంటిన్యూషన్ తీయలే. ఇంకా ఫ్రిడ్జ్ బాగానే ఉంది, ఇట్నే సైడ్ ర్యాక్స్ ఎక్కువ, ఇట్లా మూడు ర్యాకుల మధ్యలో బాగుంది ఫ్రిడ్జ్.
అదేలే.
లో కూరగాయలు పెట్టే దగ్గర కూడా స్టోరేజ్ ఎక్కువ ఉంది. మనం అన్ని చేస్తే మధ్యలో పక్కన పెట్టేస్తున్నా కదా, దీంట్లో మొత్తం పట్టినాయి టమాటాలు పచ్చిమిరకాయలు ఒకటి. ఇప్పుడు నేను మూడు సార్లు తాగటంలా, పొద్దున ఒక్కసారి మాత్రమే.
నేను ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి.
అమ్మగారికి వస్తే నేను రోజు మూడు సార్లు కానీ నాలుగు సార్లు కానీ. ఇంకొంచెం టీ పొడి
మరుగుతే కలర్ వస్తలేదా? ఇదిగో ఇప్పుడే కదా వేసింది, మరగని
పప్పు బాక్స్ మర్చిపోద్దు, నువ్వు మర్చిపోకుండా ఎన్నా కలుపు.
కలుపుతా. అదేం డికాషన్ వేసి మిక్స్ చేయడమే మా
డికాషన్ ఏమన్నా కానీ ఇప్పుడు టీ మిగిలిందండి డికాషన్
దీంట్లో టీ పొడిలో. నేను ఇంతకుముందు ఎలా చేసేదాన్ని, టీ పెట్టిన టీ పొడి ఉంటుందా, దానికి కొంచెం నీళ్ళు పోసి బాగా మరిగించి కలిపేదాన్ని, ఎందుకు వేస్ట్ చేయాలి అని చెప్పి అలా కూడా చేసేదాన్ని.
సరే ఇంకా అదే చేయదు తర్వాత. అది అది ఎందుకు కుదిరా
పోయినాక పోయలే, ఎక్కువ తాగలేము మరి.
తరుణ్ కప్పులేనా
పోస్తావా?
కొంచెం
అది కారుద్ది అనుకుంటా, పోయి పోయినా చాలు. ఒక ఏమంటారు దాన్ని,
ఉందా?
ఉంది ఉందిలే సరిపోద్దిలే.
సరిపోతే మాకు మళ్ళీ సరిపోద్దంటే నెయ్యి
ఇవి ఊరి మిరపకాయలు, నేను ఒక్కదాన్ని కాబట్టి తక్కువ వేసుకున్నానులేండి.
బాగుంటాయి.
ఉదయానికి సాయంత్రం వేసిస్తా.
యా యాడ సరిపోద్ది మే
ఏంది ఇంత పప్పు తింటాం మేము, సాయి నేను తరుణ్ ఇంత లైట్గా కలుపుతా, లేకపోతే ఒక దోశ తీసుకొస్తా.
తరుణ్కి? చాలు మూత పెట్టేసి సరిపోతుందిలే, ఇంకా ఉంచుకో మళ్ళీ మీ ఇద్దరికి కావాలి. మూత పెట్టేసి
సరిపోతుంది.
సరిపోతుందిలే.
ఏమో వాడు వచ్చి నాకు తింటాడో తిండో, ఒకవేళ తిన తిననంటే కనుక ఇంకొంచెం ఎక్స్ట్రా పంపిస్తానులే.
సరే తిన. సరే ఈ లోపల వచ్చినాక అర్థమైద్ది కదా. ఆ లోపల నేనంటే తింటా అమ్మ ఉంటుందిగా.
రెండు ఊరు మిరపకాయలు ఇవ్వనా?
రెండు ఊరు మిరపకాయలు పెట్టు.
వేసాను లేకపోతే ఇక్కడే ఆయిల్ వేసి
ఎందుకు వేయడము?
సరిపోదు.
నేను తీసుకుపోవాలా రేపు తీసుకుపోయేటప్పుడు.
కొనుక్కోరా, డబ్బా ఉంది.
అదే
నేను ఒక వంద గ్రాములు తీసుకున్నా, ఒక వంద గ్రాములు తెచ్చింది సరిపోతుంది.
చాలు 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 చాలులే. అమ్మ చేస్తానంది పప్పు ఇవాళ, నేను వద్దన్నా, ఎందుకు ఖర్చు కాదు అవ్వదు అని.
చూడముద్రా
ఇదిగా బర్త్డే.
నాకంటే చూడు, నాకు తెలిసి తరుణ్ ఫోటోగ్రాఫర్ అయ్యి శవాలకు కూడా ఫోటోలు దిగడం.
పడుకునే ఏం చూస్తుంది?
ఒకవేళ శవాలకు కూడా ఫోటోలు దిగమని పిలిపిస్తే తరుణ్ నవ్వండి, అట్లే నవ్వండి, ఇట్లే నవ్వండి అంటున్నాడు.
ఏం చేయాలందరూ ఏం నవ్వుతారులే.